Razakar మార్చి 15న విడుదల. బాబీ సింహ, వేదిక, అనూహ్య త్రిపాఠి, ప్రేమ, ఇంద్రజ, మకరంద్ దేశ్పాండే నటీనటులుగా సమర్ వీర్ క్రియేషన్స్ బ్యానర్ పై యాటా సత్యనారాయణ దర్శకత్వంలో గూడూరు నారాయణ రెడ్డి నిర్మించిన చిత్రం razakar. మార్చి 15న ఈ చిత్రాన్ని దక్షిణాది భాషలైన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళంతో పాటు మరాఠీ, హిందీ భాషల్లోనూ సినిమాను విడుదల చేయనున్నారు. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన విశేషాలను దర్శకుడు యాటా సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ చరిత్ర ఆధారంగా ఈ చిత్రాన్ని తీశామని తెలిపారు. జీవిత చరిత్రను ఉన్నది ఉన్నట్లుగా తీశామని, అలాంటి సినిమాకు అలాంటి చరిత్రకు రేటింగ్ ఇవ్వడం కరెక్ట్ కాదన్నారు. అందుకే రేటింగ్స్ ఇవ్వద్దు అన్నానని, సినిమా నచ్చలేదని, దర్శకుడు బాగా చేయలేదని విమర్శించే హక్కు అందరికీ ఉంటుందని తెలిపారు. చిన్నతనం నుంచి తనకు సినిమాలంటే పిచ్చి అని, పైగా మన చరిత్రను చెప్పాలని కోరిక ఉందన్నారు.